నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చంద్రబాబు తొలిసారి సీఎం అయి నేటికి ముప్పై ఏళ్లు పదిహేనేళ్ల కాలంలో అనేక సంక్షోభాలను పరిష్కరించిన నేత చంద్రబాబు. Hitech city, Cyberabad, Shamshabad airport, outer ring రోడ్డుతో హైదరాబాద్ రూపురేఖలు మార్చిన సీఎం చంద్రబాబు నాడు హైదరాబాద్లో హైటెక్ సిటీ, నేడు అమరావతిలో క్వాంటం వ్యాలీకు చంద్రబాబు రూపకల్పన. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ అరవై ఒక్క లక్షల మందికి పెన్షన్ల పంపిణీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో సుమారు నలభై రెండు వేల కోట్లు పెన్షన్లు అందించామన్న తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమా.
పెద్ద ఎత్తున దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టట్లేదు, ఇవ్వట్లేదు. ఇది ఖర్చు అనుకోవట్లేదు. ఇది పేదవాళ్ళని ఆదుకొని ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు వేసిన ఆయన తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మరి వాళ్ళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. బట్ ఇంకా ఇంకా మరి ఎవరికి అన్యాయం జరగకుండా, ఎవరికి ఇబ్బంది రాకుండా, ఎప్పటికప్పుడు కొత్త వారికి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా అవన్నీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా ఈ పింఛన్ ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ఒక పేదవాళ్ళ సేవలో ఇది ఈ ఖర్చు పెట్టే డబ్బులు కూడా వాళ్ళకి సద్వినియోగం అవుతున్నాయి, వాళ్ళకు ఉపయోగపడుతూ ఉన్నాయి, కుటుంబ అవసరాలు తెచ్చుకుంటూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన తినడానికి ఒక వెయ్యి రూపాయల చేతిలో ఉంటా ఉన్నాయి, మందులకు వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అట్లాగే పిల్లలకి మనవళ్ళకో మనవరాళ్ళకో ఇంటి ఖర్చులకో కొడుకో కోడలకో అవసరమైనప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వగలుగుతున్నారు. ఈ విధంగా ఒక ఆర్థికంగా వాళ్ళ చేతికి ధైర్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున ముందుకు వెళ్తాయి. నోటీస్ ఇచ్చిన అలాగే.